మౌనిక వాళ్ళ అత్తారింట్లో అటు ఇటు చూస్తూ మౌనంగా ఉంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మౌనిక దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఇల్లు నచ్చిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మౌనిక, ఆ నచ్చింది అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య, మేమందరం నీకు నచ్చామా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ అవును అత్తయ్య, నాకు నచ్చారు మీరందరూ అని చెప్పేసి అయితే అంటూ మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం, ఏంటి మరి ఇంత మౌనంగా ఎందుకు ఇంత బాధగా ఉన్నావు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ గుర్తు వస్తున్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక మాత్రం ఒక్కసారిగా నవ్వి, అదేమీ లేదు అత్తయ్య, మీరు ఉన్నారు కదా నన్ను చూసుకోవడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నా కొడుకు దురుద్దేశంతో పెళ్లి చేసుకున్నా సరే నా కోడలు మాత్రం చాలా మంచిదానిలా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక మాత్రం, ఏంటత్తయ్య అలా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం, అదేమీ లేదమ్మా, ఆడదానికి సహనం ఓపిక ఎక్కువ అంటారు కదా, ఆ ఓపిక సహనం ఎప్పుడు తెలుస్తుందో తెలుసా, పెళ్ళైన తర్వాత తెలుస్తుంది. నువ్వు అంత ఓపికతో సహనంతో నీ కాపురాన్ని నువ్వు చక్కదిద్దుకోవాలి, అదే నేను చెప్తున్నానమ్మా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మౌనిక అయితే, సరే అత్తయ్య, మీరు చెప్పిన విధంగానే అన్నీ నేను దగ్గరుండి నేర్చుకొని అన్నీ చేస్తాను అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.